బెంగళూరు తొక్కిసలాట ఘటనపై విచారణ కొనసాగుతుంది. ఘటనను సుమోటోగా స్వీకరించిన కర్ణాటక హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. అన్ని వివరాలతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది కోర్టు. తొక్కిసలాటకు దారితీసిన కారణాలపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఊహించని ఘటనలో పదకొండు మంది చనిపోయారంటూ కేసు నమోదైంది. బాధ్యులు ఎవరో ఎఫ్ఐఆర్లో ప్రస్తావించలేదు పోలీసులు మాత్రం. విషాద ఘటనపై పదిహేను రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఐపీఎల్ ఫైనల్లో నెగ్గి కలల కప్ ను సొంతం చేసుకున్న ఆర్సీబీ కోసం ఏర్పాటు చేసిన విజయోత్సవ కార్యక్రమం తీవ్ర విషాదాన్ని నింపింది. భద్రతా కారణాలతో పరేడ్ వద్దని ఆర్సీబీ యాజమాన్యానికి, ప్రభుత్వానికి పోలీసులు చెప్పినట్టు తెలుస్తోంది. క్రీడాకారులను సత్కరించుకోవాలి అనుకుంటే ఆదివారం ఓ చోట ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని ముందుగానే ఓ పోలీస్ అధికారి సూచించినట్టు తెలుస్తోంది. R C B, Karnataka state cricket association ఈ విజయోత్సవాలు నిర్వహించాలని కోరాయని, అయితే దానికి తగ్గట్టుగానే అనుమతులిచ్చామన్నారు రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర. ఈ ఘటనపై మెజిస్ట్రేరియల్ విచారణ ఉంటుందని ఇప్పటికే ముఖ్యమంత్రి చెప్పారన్నారు. సన్మాన కార్యక్రమానికి ఆర్సీబీ క్రికెట్ సంఘం నిర్వహించాలన్నారు సిద్ధరామయ్య. అయితే బెంగళూరు జట్టు కావడంతో తాము కూడా వేడుకలో భాగం కావాలని భావించామన్నారు. వేడుకల కోసం వారే జట్టును బెంగళూరుకు తీసుకొచ్చారన్నారు. విజయోత్సవాలకు ఇంత పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తారని ఊహించలేదన్నారు సీఎం. స్టేడియంలో కూర్చునేంత మంది లేదా ఇంకాస్త ఎక్కువ మంది మాత్రమే వస్తారని అనుకున్నామన్నారు. కానీ ఊహించని రీతిలో లక్షల మంది వచ్చారన్నారు.